Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఈ బ్లాగ్ వచ్చేసి లాస్ట్ సండే లాగ్ అనమాట. కొంచెం వీడియోస్ అయితే కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం హెల్త్ కొంచెం బాగాలేదనమాట. జలుబు చేసింది, దానివల్ల కొంచెం ఫీవరిష్గా ఉంది. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తున్నాను. ఇవాళ సండే అని చెప్పేసి కొంచెం లేట్గానే లేసేసాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అలాగే ఏం పెట్టించేది లేదు కదా, కొంచెం లేట్గా లేద్దాం. అయినా కొంచెం ఏంటంటే నీరసంగా అట్లా ఉందని చెప్పేసి ఇవాళ లేట్గానే లేసేసాను. సెవెన్ సెవెన్ థర్టీ అవుతుందనమాట టైం వచ్చేసి. ఇంకా లేచిన తర్వాత ఇక్కడ వాకిలు అయితే తూ ఊడ్చి తూడ్చేసాను. తూడ్చేసిన తర్వాత ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చాలామంది అయితే వీడియోలో అడుగుతున్నారు, నేను అంటే ముగ్గు పెట్టిన తర్వాత వీడియో షూట్ చేసి మీకు చూపిస్తాను కదా. ఇంకా చాలామంది అయితే వీడియో అంటే మీరు ముగ్గు వేసేటప్పుడు వీడియో తీయండి అక్క, మేము కూడా చూస్తాం కదా ఎలా వేస్తున్నారు అని చెప్పేసి అని అడుగుతున్నారు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళైతే వీడియో అనేది నేను ఎలా వేస్తున్నాను అనేది చూపి చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఇక్కడైతే టిఫిన్ అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ ఏంటంటే ఇవాళ వచ్చేసి చపాతీ అలాగే ఆలు కర్రీ అయితే చేద్దామని చెప్పేసి ఆలు అయితే కట్ చేసేసాను. అలాగే ఆనియను ఇలా పోపు పెట్టేస్తున్నాను అనమాట. ఆనియను అలాగే బంగాళదుంప వేసేసిన తర్వాత అవి కొంచెం మగ్గిన మగ్గేలోపు ఇక్కడ చపాతీ కోసం అయితే పిండి కలుపుతున్నాను అనమాట. ఇవాళ చపాతీ అలాగే ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. కొంచెం లేటుగా లేసినామంటే అన్ని పనులు కొంచెం లేటుగానే అవుతూ ఉంటాయి అనమాట. ఇంక ఇవాళ వచ్చేసి ఇంకా మళ్ళీ సండే కదా, పిల్లల షూస్ అలాగే యూనిఫామ్స్ అవన్నీ ఇక నీట్గా క్లీన్ చేసేది ఉంటుంది కదా, క్లీనింగ్ ప్రాసెస్ అవన్నీ ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చపాతీ అలాగే ఆలు అయితే చేసేస్తున్నాను అనమాట. ఇవి చేసేసిన తర్వాత ఇవాళ అంటే సండే కదా, ఇంకా మా వారైతే ఇంటి దగ్గరనే ఉంటారు. సండే రోజు అయితే వీక్ లాప్ వేస్తున్నారు. ఇంతకుముందు అయితే మండే వెళ్తుండే కదా, ఇప్పుడైతే సండేనే ఉంటున్నారనమాట. ఇంకా తను వచ్చేసి ఫిష్ తెస్తానని చెప్పాడు. ఫిష్ అలాగే చికెన్ అయితే ఇంకా ఆ లోపు టిఫిన్ చేసేసిన తర్వాత ఇక్కడ కొన్ని అంట్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ అంట్లు అయితే కడిగేసి పెట్టేద్దామని అంట్లు అయితే కడిగేసి పెట్టేశాను. ఇంకా ఆ లోపు తను బజార్కి వెళ్ళి ఇక్కడ చికెను అలాగే ఫిష్ అయితే తీసుకొచ్చిండు. అవి మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ మీకైతే ప్రాసెస్ చూపిస్తాను, ఫిష్ ఎలా చేసుకోవాలనేది, అంటే నేను ఎలా చేస్తాను అనేది ఇక్కడైతే ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఫస్ట్ వచ్చేసి నేను చికెన్ అయితే చేద్దామని చెప్పేసి చికెన్కి అయితే అలాగే చికెన్కి ఫిష్కి అయితే ఆనియన్ ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే నేను బాండీ అయితే పెట్టేశాను. మా వారు వచ్చేసి ఫిష్ అయితే నేను కడిగిస్తాను, నువ్వు చికెన్ వండేసేసేయి అని చెప్పిండు. ఇంక అందుకని చెప్పేసి ముందుగానే ఆనియను చికెన్కు అలాగే ఫిష్ ఫ్రై కోసం అని ఫిష్ పులుసు ఉంటుంది కదా, పులుసు కోసం అని చెప్పేసి ఇక్కడ ఆనియన్ అయితే వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి అదైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి చికెన్ అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ చికెన్ కోసం అయితే నేను ఇక్కడ కొంచెం మసాలా దినుసులు అయితే వేసేస్తున్నాను అనమాట.
ఇవాళ రెండు కర్రీస్ ఎలా ఎందుకు చేస్తున్నా అంటే ఫిష్ అస్సలు తినరు మా పిల్లలు. ఫిష్ ఏంటంటే పులుసు పెట్టేస్తాను, అలాగే ఫ్రై కూడా చేద్దామని చెప్పేసి ఫ్రై కూడా చేద్దాం అని చెప్పేసి చేస్తాను అని చెప్పిన. అయినా కానీ వాళ్ళు ఏంటంటే ఫిష్ పులుసు పెడతాను కదా అస్సలు వాళ్ళు తినరు అని చెప్పేసి చికెన్ గిట్ట కొంచెం తీసుకురా అని చెప్పిన. ఇంకా రెండు తీసుకొని వచ్చిండు అనమాట. ఇవాళ వచ్చేసి చికెన్ అంటే మంచిగా తింటారు, మటన్ అయినా అస్సలకి తినరు అనమాట ఇద్దరు. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రాసెస్ అయితే చేస్తున్నాను. చికెన్ అయితే ఫస్ట్ వండిన తర్వాత ఇక ఫిష్ ఫ్రైకి అయితే ఫిష్ ఫ్రైకి అయితే చేద్దామని చెప్పేసి కొన్ని అయితే తీసి పెట్టేశాను. ఇంకా ఇది కొంచెం మగ్గిన తర్వాత చికెన్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్ మగ్గిన తర్వాత చికెన్ వేసేసాను. ఇక్కడ వచ్చేసి నేను ఫిష్ ఫ్రై ఫిష్ మసాలా ఏంటంటే పులుసు కోసం పెట్టుకుంటాం కదా, దానికోసం అయితే జీలకర్ర మెంతులు అయితే కంపల్సరీ వేయాలి. వేసే ఏంటంటే చేపల పులుసు చాలా బాగా టేస్ట్ బాగుంటుంది. ఇంకా అని చెప్పేసి ఇక్కడైతే ఆనియన్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ జీలకర్ర అలాగే మెంతులు అయితే వేసేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఫ్రై చేసేసుకొని దీని అయితే మిక్సీ పట్టేస్తాను చూడండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ పౌడర్ చేసేసుకొని మనం పులుసు పెట్టిన తర్వాత అది పులుసు మగ్గేటప్పుడు అయితే ఇది వేసేసేయాలి చూడండి. ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఇది, స్మెల్ కూడా చాలా బాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది అనమాట.
పెట్టేసి ఇది వేయడం వల్ల.
మనకు ఫిష్ ఫ్రై మనం చేసిన రోజు కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది అనమాట. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టము. ఇక్కడ వచ్చేసి అది ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ ఆనియన్ అయితే వేసేస్తున్నాను. ఆనియను అలాగే కారము, ఉప్పు, పసుపు, చింతపండు వేసేసి మనం చింతపండు చట్నీ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఇది చేసేసేయాలి. ఇక్కడ చూడండి, నేను ముందుగా అయితే పసుపు వేసేసి అలాగే కారము, ఉప్పు వేసేసి ఇలా మిక్సీ అయితే పట్టేసాను. కొంచెం వాటర్ వేసేసి దీంట్లోనే చింతపండు గిట్ట వేసేసాను. వేసేసి మిక్సీ అయితే పట్టి పెట్టేసుకున్నాను. ఇంకా లోపు అయితే ఇక్కడ కొంచెం చికెన్ అయితే ఉడకని అని చెప్పేసి అక్కడ సైడ్ అయితే మార్చుకుంటున్నాను అనమాట. కొంచెం ఈ పొయ్యి మీద అయితే కొంచెం మంట పెద్దగా వస్తుంది అని చెప్పేసి ముందుగా అయితే బాండి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసేస్తాను. ఆయిల్ వేసేసిన తర్వాత నేను పోపు గింజలు అయితే కొంచెం అంటే నేను వేరే మసాలా ఐటమ్స్ అస్సలు వేయను. మన ఫిష్లో పోపు గింజలు వేసేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసేసి ఇవి కొద్దిగా మగ్గేలోపు మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా అదైతే వేసేసేయాలి. ఆ లోపు అయితే ఇక్కడ కొంచెం ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ముంత ఇంతకుముందు మనం మిక్సీ పే చేసి పెట్టేసుకున్న మిశ్రమం ఉంది కదా అదైతే వేసేస్తున్నాను. దీని ఉంటే మనకు మంచిగా టేస్ట్ అనేది వస్తుంది అనమాట.
సో చూడండి, ఈ విధంగా అయితే కొంచెం వాటర్ ఉండే కదా, వాటర్ అయితే కొంచెం విదిలించి పెట్టేసుకున్నాను. సో టేస్ట్ అయితే చూస్తున్నాను, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఇది కొంచెం మగ్గే మగ్గేంత వరకు ఉంచుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గిన తర్వాత మనమైతే ఫిష్ అయితే వేసేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నీట్గా మా హస్బెండ్ అయితే ఫిష్ అయితే కడిగించి పెట్టేసిండు అనమాట. ఇంకా సో ఇక్కడైతే చూడండి మగ్గిందనమాట. మంచిగా ఇలా మగ్గేలోపు మనము ఫిష్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకు చేప పులుసు అయితే చాలా బాగుంటుంది టేస్టు. అంటే ఈ రోజు కంటే ముందు రోజు, ఈ రోజు కంటే నెక్స్ట్ డే ఉంటుంది కదా, ఆ రోజు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఇవి పా ఫ్రై కోసం అయితే కొన్ని అయితే తీసి పెట్టేశాను. ఇప్పుడైతే నేను ముందుగా ఇందాక జీలకర్ర మెంతుల పొడి మిక్సీ చేసి పెట్టేసుకున్నాను కదా, అదైతే వేసేస్తున్నాను. చాలాసేపు అయితే ఇట్లా కలపొద్దు అనమాట, మామూలుగా కొద్దిగా ఇలా కలిపేసి పెట్టేసుకోవాలి. ఎక్కువ మనం కలుపుకుంటే ఫిష్ అనేది ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి అదైతే ఒక ఒక ఐదు నిమిషాలు అట్లా స్టవ్ మీద సిమ్లో పెట్టేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై కోసం అయితే ఇదంతా కలిపేసి పెట్టేసుకుంటున్నాను. వంటలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ లక్ష్మి వాళ్ళు అయితే వచ్చిరనమాట. తమ్ముడు లక్ష్మి, ఖుషి, అలాగే అనస అయితే వీళ్ళు వచ్చేసిరనమాట. ఇక వంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళకైతే పెట్టి చేస్తున్నాను. టైం వచ్చేసి ట్వెల్వ్ అట్లా అయ్యిందనమాట. ఇక ఫిష్ ఫ్రై అయితే చేశాను. ఫ్రై అయితే వీడియోలో చూపించలేను. ఇక తిన్న తర్వాత వీళ్ళైతే ఖుషి వచ్చింది కదా, ఇంకా వాళ్ళైతే డ్యాన్సులు చేస్తారనమాట కొద్దిసేపు. ఇంకా క్షేత్రకైతే ఇక సండే అని చెప్పేసి తలస్నానం అయితే చేయించాను చూడండి. ఇక తిన్న తర్వాత కొద్దిసేపు అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఖుషిది బర్త్డేది ఏంటంటే సీడీ వచ్చిందంట. ఇంకా అవైతే టీవీలో పెట్టేసిండనమాట తమ్ముడు. కొంచెం సేపు అయితే ఇంకా అవైతే చూస్తూ ఉన్నామన్నమాట. అంటే ఆ రోజు అంటే బర్త్డే రోజు చాలా రోజులు అవుతుంది కదా బర్త్డే, టూ ఇయర్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఏమో ఖుషికి వచ్చేసి ఇయర్. ఇక్కడ వచ్చేసి ఇవైతే తీసుకొచ్చిన అని చెప్పేసి ఇక్కడ టీవీలో అయితే వేసేసిండు అనమాట. ఇంకా కొద్దిసేపు అయితే ఇవైతే చూసినాము. చూసిన తర్వాత చాలా బాగా చాలా బాగా అనిపించింది. వీడియోస్ అయితే మంచిగానే తీసిర్రు, సాంగ్స్ కానీ ఫొటోస్ అవన్నీ చాలా బాగా అనిపించింది. ఈ ఫోటోగ్రాఫర్ అయితే మా క్లాస్మేట్ అనమాట, ఇంటరు ఇంటర్ క్లాస్మేట్ అనమాట. తను వచ్చేసి తను బాగా షూట్ చేస్తాడనమాట. ఇంకా తర్వాత పిల్లలు అయితే Joyland పోదాం అని చెప్పేసి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ క్షేత్రకైతే ఇక్కడ నేను జుట్టు వేస్తున్నాను. టైం వచ్చేసి ఫైవ్ అయింది అనుకుంటా. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వెళ్దామని చెప్పేసి ఇంకా ఫైవ్కి అట్లా స్టార్ట్ అయినాము. ఫైవ్ అంటే వన్ అవర్ జాయ్లాండ్లో వన్ అవర్ అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఒక్కరికి వచ్చేసి. ఇక్కడైతే ఇక డిస్కషన్ చేస్తున్నాము. మా వారు ఏదో చెప్తున్నాడు, తమ్ముడు నేనైతే ఇక వింటూ ఉన్నాం అనమాట.
ఇక్కడైతే Joylandకి వెళ్దామని చెప్పేసి పిల్లలు అయితే ఊకే అంటే ఖుషి ఎప్పుడు చూడలేదనమాట, ఖుషి కానీ అనేసి మా పిల్లలైతే వెళ్ళున్నారు. ఇంతకుముందు వీడియోలో విక్కీ బర్త్డే వీడియోలో మీరు చూస్తుంటారనమాట. ఇప్పుడైతే Joylandకి అయితే తమ్ముడైతే పిల్లల్ని అందరినీ తీసుకొని బండి మీద అయితే వెళ్ళిపోతుర్రు. మేమైతే నేను లక్ష్మి నడుచుకుంటూ వెళ్దాం, మా ఇంటికి కొంచెం దూరంలో ఉంటుందన్నమాట, అందుకని అక్కడికి వెళ్తున్నాం.
ఖుషి ఏడుకొచ్చినావు? ఖుషి ఏడుకొచ్చినావు? హాయ్. అవు దుమ్ము దుమ్ము.
ఫోటో షూట్ కూడా ఉందంట.
అవును ఉంటుంది. బర్త్డే అయిన వాళ్ళకు
అదే ఫస్ట్ బర్త్డే ఫోటో.
ఇక్కడ చేస్తారు. మరి విక్కీ అందా? కాదు, ఆ రోజు చేసి దమ్ము వస్తుందమ్మా.
వీళ్ళు ఆడతారేమో.
వాళ్ళిద్దరు నడిపి ఉన్నాయి సాక్స్.
వేసుకోరా.
ఇక్కడ వస్తే కంపల్సరీ సాక్స్లు వేసుకొని వెళ్ళాలి.
నేను పోతున్నా మమ్మీ, నేను పోతున్నా.
ఒక నిమిషం ఆగు మమ్మీ,
అబ్బాయి గేమ్ ఆడాలా?
యాది లేదు.
అక్కడికి వెళ్ళి అయితేనే కనబడుతుంది అక్క.
మనం అటు కూర్చుంటే నిలబడి చూడొచ్చు.
ఇక్కడ వచ్చిన తర్వాత ఈ నలుగురు అయితే చాలా ఎంజాయ్ చేసిరనమాట పిల్లలు వచ్చేసి. చూడండి ఖుషి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. బాల్స్ ఉన్నాయి కదా, బాల్స్ తోటి అలాగే ఇక్కడ జారడం ఇవన్నీ చాలా బాగా ఎంజాయ్ చేసిరనమాట పిల్లలు వచ్చేసి. సో నా వీడియో కానీ నచ్చినట్లయితే ఏదో ఒక పార్ట్ నచ్చి ఉంటుంది కదా నా వీడియోలో, ఏ దానికైనా ఒక్కదానికైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే నా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుంది అనమాట. వేరే అంటే లాస్ట్ వీడియో పెట్టాను కదా, మేము ఊరికెళ్ళి బయలుదేరుతున్నామని, సంక్రాంతి పండగ నుంచి మళ్ళీ రిటర్న్ షాద్నగర్ వస్తున్నామని ఒక వీడియో పెట్టాను. దానికైతే చాలామంది చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. కామెంట్స్ కానీ అలాగే లైక్స్ కానీ చాలా బాగా వచ్చినాయి. నన్ను ఇట్లనే ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను చాలా బాగా ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏ ఆగండి వన్ అవర్ అయింది టైము.
సో ఈ Joylandలో వన్ అవర్ అయిందనమాట.
ఇప్పుడైతే ఇక వెళ్ళిపోతున్నాం.
వన్ అవర్ అయిన తర్వాత ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము.
ఫుల్ ఖుషి ఖుషి
చూస్తుండండి వీడియో, నచ్చితే లైక్ ఇవ్వండి.
ఖుషి సూపరా. అరే నీ టైం నీ టైం ఎక్కువ రాసిందేమరా అత్త బ్యాగ్లే. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేసిర్రు.
నాకు ఎందుకు ఎక్కువ రాసిందో తెలుసా?
అబ్బాయి ఎంత వెలుతురు పోయి ఎంత చీకటికి వచ్చినాం చూడు మనం.
ఎందుకురా?
వాళ్ళే దొరుకుతుందా నల్లా.
మమ్మీ, నాకు ఎందుకు లేట్ రాసింది తెలుసా?
ఉమ్.
నేను లాస్ట్కి ఇచ్చిన లోపలికి.
ఏంది? ఆహా, అదా. పానీ ఆ, తింటారు, ఎందుకు తినారు? వీళ్ళు తినకుండా ఉంటారా? ఇక్కడ రాగానే పానీపూరికి అయితే వెళ్ళినాం.
ఇక్కడ ఇది వచ్చేసి నెక్స్ట్ మండే రోజు బ్లాగ్ అనమాట. ఇది మధు జ్యువెలరీ అని షాద్నగర్లోనే ఉంటుంది అనమాట. ఇక్కడ జ్యువెలరీకి అయితే వచ్చేసినాము. ఖుషికి అలాగే అన్సికి అయితే పట్టీలు తీసుకుంటా అని చెప్పింది లక్ష్మి. ఇంకా అందుకోసం అయితే ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి, తీసుకున్న తర్వాత ఖుషికి అయితే పెట్టేస్తుంది అనమాట. చాలా బాగా అనిపించింది దాని కాళ్ళకి. అలాగే అన్సికి ఖుషికి పెట్టేసిన తర్వాత ఇక్కడ వాళ్ళకి హెయిర్ రింగ్స్ కూడా తీసుకుందామని చెప్పేసి ఇక్కడైతే డిజైన్స్ అయితే చూసినాము. ఇట్లా డిజైన్స్ చూసినాము. ఇదైతే నచ్చిందనమాట. ఇది వచ్చేసి ఆర్డర్ ఇచ్చింది. ఇది వన్ గ్రామ్ అలాగే వన్ అండ్ హాఫ్ అట్లా ఉంటుంది. అందుకని ఇంకా ఆర్డర్ అయితే పెట్టేసింది అనమాట. ఎందుకంటే చి ఇంకా సైడ్ డిమ్ దిమ్మెలాగా వచ్చింది. ఇంకా అట్లా చిన్నపిల్లలకు బాగుండదు కదా, ఇట్లా వంపడానికి వీలు ఉంటుంది కదా, అట్లయితే చేస్తామని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవైతే ఆర్డర్ ఇచ్చినాము. ఇక్కడ అంకుల్ అయితే ఎందుకు నవ్వుతున్నా చెప్పాలా, అయితే మేము ఏంటంటే కుట్టించేటప్పుడు ఏమేమి తీసుకురావాలని అడిగినాము. అంటే ఒక సంచి బియ్యము, తమలపాకులు అవన్నీ తీసుకురా తీసుకురండి అని చెప్పిండు. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే పునుగులు అయితే వేసేసాను. ఇదేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.